దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. దేవా నీ స్పర్శతో అనే ప్రోగ్రాముకు మీకు స్వాగతం. పఠనములు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మరియు నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. శిష్యులు ప్రభువును ఎందుకు మీరు ఉపమాన రీతిగా బోధించుచున్నారు అని అడిగారు. మరి ఇక్కడ చూస్తే పరలోక రాజ్యం యొక్క పరమ రహస్యములను అనుగ్రహింపబడిన వారికే తెలియజేయును అని అంటున్నారు. అంటే శిష్యులే కదా. మరి ఈ రోజుల్లో చూస్తే చాలామంది సామాన్య ప్రజలకు కూడా దేవుడు చెప్పినటువంటి మాటలు మాటల యొక్క నిగూఢ రహస్యములను తెలుసుకుంటున్నారు. అలాగే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలాగున సెలవిచ్చుచున్నాడు, ఎవరైతే తన సిలువలను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెనో అతడే నా శిష్యుడు అని అంటున్నారు. అలాగే ప్రభువు వాక్కుకు శక్తి కలదు. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము పది పదకొండు వచనములు చూసినట్లయితే, వాన మంచు ఆకాశం నుండి దిగివచ్చి అచ్చటికి మరలిపోక భూమిని తడిపి దాని మీద పైరును మొలిపించి పంట పండించును. నా నోటి నుండి వెలువడు వాక్కు కూడా ఈ రీతిగానే ఉండును. అది నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాక నా సంకల్పమును నెరవేర్చును, నేను ఉద్దేశించిన కార్యమును సాధించును అని యెషయా ప్రవక్త ద్వారా మనకు తెలియజేస్తున్నారు. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో జ్ఞానులకు వివేకవంతులకు మరుగుపరిచి పసిబిడ్డలకు వీనిని తెలియజేసి తిని అని అంటున్నారు. మరి మనం చూస్తే ఎంతోమంది సామాన్యమైనటువంటి వారము మనము మన ఆర్సీఎం సంఘంలో పునీతులుగా గురువులుగా పరిగణింపబడుతున్నారు. అటువంటి పరిశుద్ధమైన జీవితము జీవించిన వారే యేసు ప్రభు శిష్యులు. ఉన్నవానికి మరింత వసగబడును అని ప్రభు చెప్తున్నాడు. అంటే చాలామంది దేవుని యొక్క మేలులు పొందుకొని దేవుణ్ణి మర్చిపోతారు. కానీ కొంతమంది మాత్రమే కృతజ్ఞత కలిగి ఉంటారు. లూకా సువార్తలో పది మంది కుష్ఠరోగుల గురించి ప్రభువు చెప్తున్నాడు. కృతజ్ఞత కలిగినటువంటి కుష్ఠరోగి దేవుని చెంతకు వస్తున్నాడు.
మరి ఒక విధంగా మనం ఈ రోజుల్లో చూస్తే సమయం ఉన్నప్పటికీ దివ్యబలి పూజలో పాల్గొనలేకపోతున్నాము. దేవునికి కృతజ్ఞత లేనటువంటి వారముగా ఉంటున్నాము. యెషయా ప్రవక్త యాభై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో ఈ రీతిగా చెప్తున్నాడు, మీరు విశ్రాంతి దినమును పవిత్రము చేయుడు, నా పవిత్ర దినమున మీరు వ్యాపారమును మానుడు, దానిని సంతోషకరమైనదిగా గౌరవమైనదిగా భావింపుడు. ఆ దినమున ప్రయాణమును పనిని ముచ్చట్లు చెప్పుకొనుట మానుడు. అప్పుడు నేను మీకు ఆనందమును దయను దయచేయుదును. రెండు వేల సంవత్సరం క్రితం ప్రభువు మనకు ఇచ్చినటువంటి ఆ దివ్య శరీర రక్తములను స్వీకరించలేకపోతున్నాము. మరి ఎంత కృతజ్ఞత లేని వారముగా ఉంటూ దేవుని యొక్క ధన్యతను కోల్పోతున్నామో. దేవుని పట్ల భయభక్తి, సాటి మానవుల పట్ల ప్రేమ, దయ, జాలి, కృతజ్ఞతగా కలిగి ఉందాము. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున amen. God bless you all.